అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్షా ఇరవై ఐదు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో వచ్చే రెండు వారాల్లో రెండు భారీ అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. ఈ రెండు భారీ అల్పపీడనాల ప్రభావంతో ఏపీ, తెలంగాణలోని చాలా జిల్లాల్లో విస్తారమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో వరదలు కూడా ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఈ అల్పపీడనాల ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో మనకి ఎక్కువగా ఉండబోతుంది, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి ముంచెత్తే అవకాశం ఉందా వరదల రూపంలో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. అలాగే అసలు అల్పపీడనాలు అంటే ఏంటి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఇక ముందుగా మనం చూసుకుంటే మనకి మొదటి అల్పపీడనం వచ్చేసరికి మనకి రేపు ఒకటో తారీఖున ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఇది బలపడి అల్పపీడనంగా రెండో తారీఖుకి మారే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక రెండో అల్పపీడనం వచ్చేసరికి మనకి ఎనిమిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడి అది బలపడి అల్పపీడనంగా లేదంటే వాయుగుండంగా కూడా మారటానికి అవకాశాలు, సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి మొదటి అల్పపీడనం ప్రభావంతో ఏపీ, తెలంగాణలో ముఖ్యంగా కోస్తా అలాగే తెలంగాణలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు మొదటి అల్పపీడనం ప్రభావంతో మొదటి వారం, రెండో అల్పపీడనం ప్రభావంతో రెండో వారం వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రెండు అల్పపీడనాలు వెంట వెంటనే మనకి సెప్టెంబర్ నెలలో వస్తున్నాయి. కాబట్టి దీని ప్రభావంతో చాలా చెరువులు నిండి పూర్తిగా గండ్లు పడే అవకాశం అయితే ఉంది. అలాగే చాలా ప్రాజెక్టులు నిండి లోతట్టు ప్రాంతాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. అలాగే వాగులు కానీ, అలాగే ముఖ్యంగా చిన్న చిన్న కాలువలు కానీ అన్నీ కూడా మనకి చాలా ప్రాంతాల్లో నిండుకుండలా మనకి మారే అవకాశం అయితే ఉంది. అలాగే చాలా చోట్ల వాగులు నిండి పలు గ్రామాలకు రాకపోక రాకపోకలు కూడా బంద్ అయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఎక్కువగా మాత్రం ప్రజలందరూ కూడా చెరువుల దగ్గరికి, వాగుల దగ్గరికి, ప్రాజెక్టుల దగ్గరికి వచ్చే రెండు వారాల పాటు ఎక్కువగా వెళ్ళకండి. ముఖ్యంగా వర్షాలతో పాటుగా ఇప్పటికే మనం చూసుకుంటే గత కొన్ని రోజులుగా వర్షాలు తో పాటుగా వరదలు కూడా వస్తున్నాయి మనకి. కాబట్టి దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఇంకా వర్షాలు ఉండబో ఉండబోతున్నాయి. కాబట్టి వరదలు ఇంకా ప్రాంతాల్లో చాలా చోట్ల చూడబోతున్నాం. ఇప్పటికే మనం కామారెడ్డి కానీ, మెదక్ కానీ, నిజామాబాద్ కానీ, ఏపీలోని ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు చోట్ల కానీ వరదలు మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా చూడటం అయితే జరిగింది. కాబట్టి ఈ వరదలు వర్షాలు మనకి ఇంకా సెప్టెంబర్ నెలలో అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా మనకి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు మనకి వచ్చే రెండు వారాల పాటు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, కుండపోత వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలు, వరదలు తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల వరదలు కూడా వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇక బాపట్ల జిల్లా, ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, అలాగే మనం చూసుకుంటే నంద్యాల జిల్లా, కడప జిల్లాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే అన్నమయ్య జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు మనకి కనీసం మూడు రోజుల నుంచి ఆరు రోజుల వరకు వచ్చే రెండు వారాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఈవెన్ తిరుపతి నగరంలో నిన్న భారీ వర్షం నమోదైంది. కాబట్టి ప్రతిసారి నేను లైవ్లో అందుబాటులో ఉండకపోవచ్చు. ప్రతిరోజు కూడా నేను క్లియర్ కట్గా మీకు అప్డేట్స్ అయితే ఇస్తున్నాను, కానీ లైవ్లో అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి మీరే జాగ్రత్తలు అయితే తీసుకోండి. నిన్న కూడా మనం చూసుకుంటే తిరుపతి కానీ, శ్రీకాళహస్తి కానీ, అలాగే కాణిపాకం కానీ ఇలాంటి ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం దంచి కొట్టింది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. మరొక పక్కన అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో కూడా అక్కడక్కడ చెదురు ముదురుగా కొంతమేర ఒక రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు కూడా ఒక మంచి వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఎక్కువగా కోస్తాలో తీవ్రమైన వర్షాలు వచ్చే రెండు వారాల పాటు ముంచెత్తబోతున్నాయి. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మనం ఇప్పటికే వర్షాలు రూపంలో మనకి చాలా అల్పపీడనాలు ముంచెత్తాయి. ముఖ్యంగా మనకి గత రెండు నెలలుగా వరుసగా అల్పపీడనాలు ఏర్పడటం, వరదల్ని చూడటం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా మనకి తీవ్రమైన అల్పపీడనాల వల్ల వరదలు సంభవించబోతున్నాయి ఏపీ లో చాలా ప్రాంతాల్లో. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరం గురించి ఒక నిమిషం మీకు చెప్పి ఆ తర్వాత మిగిలిన జిల్లాల గురించి అయితే అప్డేట్ ఇస్తాను. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు వచ్చే రెండు వారాల పాటు ముంచెత్తబోతున్నాయి. పలు కాలనీలు లోతట్టు ప్రాంతాల్లో మునిగే అవకాశం అయితే ఉంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు పలు చోట్ల హైదరాబాద్ నగరంలో కూడా ఉండటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, నగర ప్రజలు కానీ, నగర వాసులు కానీ అందరూ కూడా వచ్చే రెండు వారాల పాటు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇప్పటికే గత అల్పపీడనం ప్రభావంతో గడిచిన నాలుగు రోజులుగా హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేని వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి రానున్న రెండు వారాల పాటు కూడా ఒక రెండు మూడు రోజులు మధ్యలో గ్యాప్ ఉన్నప్పటికీ కూడా కంటిన్యూస్గా మనం చూసుకుంటే వచ్చే రెండు వారాల పాటు కూడా కనీసం ఒక ఏడు రోజుల నుంచి పది రోజుల వరకు హైదరాబాద్ నగరంలో వర్షాలు వచ్చే పదిహేను రోజు పదిహేను రోజుల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడ, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి ఈ జిల్లాల్లో అతి తీవ్రమైన వర్షాలు మనము వచ్చే రెండు వారాల పాటు చూడబోతున్నాం. బ్యాక్ టు బ్యాక్ అల్పపీడనాల ప్రభావంతో, వరుస అల్పపీడనాల ప్రభావంతో భారీ నుండి అతి భారీ వర్షాలు, పలు చోట్ల మళ్ళీ వరదలు మనము తెలంగాణ రాష్ట్రంలో చూడటానికి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఖమ్మం సైడ్ కానీ, అలాగే వరంగల్ సైడు, కరీంనగర్, ఇటు నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, ఈ ఆదిలాబాద్ ప్రాంతం కానీ అందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ గురించి ఆల్రెడీ కూడా అప్డేట్ ఇచ్చాను. ఇక నల్ నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి ఈ జిల్లాలో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో వచ్చే రెండు వారాల పాటు భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయి. చాలా చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండబోతున్నాయి, ప్రాజెక్టులు జలకలను సంతరించుకుని ఇప్పటిలా ఇప్పటి వరకు చాలా చోట్ల ఎడారిలాగా ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా రాత్రికి రాత్రి పడబోయే వర్షాల వల్ల పూర్తిగా పలు పెద్ద పెద్ద నగరాలు కూడా మునిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే రెండు వారాల పాటు ప్రజలు అలర్ట్గా ఉండండి. రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇప్పటికే మనం చూసుకుంటే ఈ సంవత్సరం కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు అంటేనే తుఫాన్లకి పెట్టింది పేరు. నెక్స్ట్ వచ్చే తుఫాన్ పేరు శక్తి తుఫాన్. అది ఎప్పుడు రాబోతుంది అనేది మనకి ఎక్కువగా అక్టోబర్ ఈ నెలల్లో మనకి ఎక్కువగా సెప్టెంబర్ మూడు లేదా నాలుగు వారాల తర్వాత మనకి శక్తి తుఫాన్ అనేది వచ్చే అవకాశాలు అక్టోబర్ నెలలో ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి దాని గురించి కూడా మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అలాగే అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో వరదలు రాబోతున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు ప్రకాశం, నెల్లూరు ఈ ప్రాంతంలో తక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే అది ప్రతి సంవత్సరం జరిగే ప్రాసెస్సే. ఈ సంవత్సరం కూడా తక్కువగా ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి మీ సమయం వస్తుంది. నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాల సమయం రాబోతుంది. ఇటు బాపట్ల ఈ ప్రాంతంలో అతి తీవ్రమైన వర్షాలు మనము అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో చూడబోతున్నాం. పలు నెల్లూరు లాంటి ప్రాంతాలు, తిరుపతి లాంటి ప్రాంతాల్లో వరదలు కూడా మనం చూసే అవకాశం ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో మీకు రానున్న నెలల్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వచ్చే రెండు వారాల పాటు రెండు భారీ అల్పపీడనాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ముంచెత్తబోతుంది. చాలా చెరువులతో పాటుగా వాగులు, ప్రాజెక్టులు నిండబోతున్నాయి. లోతట్టు ప్రాంతాలు మునిగే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నగర ప్రజలు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి. అలాగే ప్రభుత్వం కూడా ఇప్పటి నుంచే కొంచెం ప్రజలందరినీ అప్రమత్తత చేయాల్సిన అవసరం అయితే ఉంది. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తే కొంతమేర ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వచ్చే రెండు వారాల పాటు రెండు అల్పపీడనాలు తెలుగు రాష్ట్రాలు ముంచెత్తబోతున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఈ రోజు కూడా మనం చూసుకుంటే ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఏపీ, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని అలర్ట్గా అయితే ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.